షాలోమ్. వరదలు ఉధృతంగా వస్తున్నాయి. కృష్ణానది పొంగి ప్రవహిస్తుంది. కృష్ణానది, అలాగే గోదావరి, నర్మదా, తుంగభద్ర, కావేరి నదులన్నీ పొంగి ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్యామ్ ఉంది చూడండి. డ్యామ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు గేట్లు ఉన్నాయి ఈ డ్యామ్కి. ఈ పన్నెండు గేట్ల డ్యాము ఇది పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో బ్రిటిష్ వారు కట్టించింది. అయితే పాడైపోయినాయి, లాక్స్ పాడైపోయినాయి. కొత్త గేట్లు వేస్తున్నారు చూడండి. ప్రొక్లైన్ ఇది గేట్లని దించుతుంది. కొత్త గేట్లు బిగిస్తున్నారు. ఇప్పుడు వరద వచ్చేటప్పుడు ఈ ప్రవాహంలో గేట్లు అంటే ప్రమాదం మీదకి వచ్చి పడితే కానీ అర్థం కాదనమాట వీళ్ళకి. అందుకే ఇప్పుడు వీళ్ళు త్వర త్వరగా బిగించాలని కోరుకుంటున్నారు వీళ్ళు. చూద్దాం. ఇదిగోండి గేట్లు, లాక్స్ యొక్క గేట్లు, పడమర లాకులు అంటారు. ఏలూరులో ఉన్నాం మనం, పడమర లాకులు. ఇదిగోండి, ఇదొక ఇదిగోండి వచ్చి పెట్టారు ఇక్కడ. ఇవన్నీ కూడా లాక్స్ అనమాట, గేట్లు, లాక్స్ యొక్క గేట్లు. ఇవి కూడా అంతే, లాక్స్ యొక్క గేట్లు పెట్టడం జరిగింది. ప్రొక్లైన్ మారుతుంది కదా. ఇదిగోండి కొత్త గేట్లు ఇవన్నీ ఇప్పుడు వేస్తూ ఉన్నారు. ఈ గేట్లని వేస్తూ ఉన్నారు. పాత గేట్లు తీసేసి కొత్త గేట్లని వేస్తారనమాట. ఇది పాత గేటు కొత్త గేటు నాకే తెలియదు కానీ బెండ్ వచ్చేసింది. ప్రవాహం ఎక్కువైపోతే బెండ్ వచ్చేసింది. రెండోది తుప్పట్టేసి తినేసింది. టాటా రేకులు వేయాలి. మరి ఏం రేకులు ఏంటో నాకైతే ఈ రేకులు ఏంటో నాకు తెలియదు, కానీ భయంకరంగా పరిస్థితి భయం భయంకరంగా ఉంది. ఇండియా అంతా లంచగొండి దేశం కదా ఇది ఇండియా. అందుకే ఈ విధంగా పాత గేట్లు తీసేశారు, కొత్త గేట్లు తొడిగిస్తున్నారు. చాలా వరకు తొడిగారు. మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు కొత్త గేట్లు ఇంకా తొడగాలి. ఇదిగో ఇప్పుడు కొత్త గేట్ తొడిగారు, దానికి పక్క లైన్ రిపేర్ చేస్తూ ఉంది కదా. Okay, thank you for watching. పడమర లాకులు అన్నాను, అది హనుమాన్ నగర్ అవతల కనబడేది. అది ఊరికే వచ్చి ఇళ్ళేసేసుకున్నారు వాళ్ళందరూ. పట్ట భూమి కాదు, వేస్ట్ ల్యాండ్. అప్పట్లో జనాభా చాలా తక్కువ కనుక వేసుకున్నారు. జనాభా పెరిగిపోతుంది. ఇవాళ కోట్లు కోట్ల రూపాయలు ఖరీదు ఉంది ఈ స్థలం అంతా. సరే, ఇంకా నాగిరెడ్డిగూడెం తీయాలని ఆశపడతా ఉన్నాను, కానీ మరి వెళ్ళగలనో వెళ్ళలేనో నాకైతే తెలియదు. ఈ ప్రవాహం ఎలా వస్తుంది, బాగా ఉధృతంగా ఉంటే అక్కడ ఉన్న మూడు గేట్లు ఉంటాయి, పెద్ద పెద్ద తలుపులు. మూడు గేట్లు ఎత్తినప్పుడు తీస్తాను, కానీ చూస్తా ఇప్పుడు వెళ్ళగలనా వెళ్ళలేనా, తీయగలనా తీయలేనా అనేది సమయాన్ని బట్టి నేను ఆలోచన చేస్తాను. హలో.